హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ధనిష్ట నక్షత్రం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు నడుస్తుంది సో ఏడు గంటల ఇరవై ఒకటి నిమిషం నుంచి శతభిష నక్షత్రం నడుస్తుంది ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ధనిష్ట నక్షత్రం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు నడుస్తుంది సో ఏడు గంటల ఇరవై ఒకటి నిమిషం నుంచి శతభిష నక్షత్రం నడుస్తుంది సో మన సబ్స్క్రైబర్లు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను అదేవిధంగా బహుళపక్ష నడుస్తుంది సో ఈరోజు వినయ్ కలర్స్ అదేవిధంగా లాస్ అయ్యే కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే పసిమి డేగ కోడి నెమలి నెమలి వినయ్ కలర్స్ పసిమి డ్యాగా కోడి నెమలి నెమలి సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా లాసాయ్ కలర్ చూసినట్లయితే నల్లపొడ కోడి కాకి డేగ కాకి లాసాయ్ కలర్స్ నల్లపొడ కోడి కాకి డాగ కాకి సో ఫ్రెండ్స్ లాసాయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా రోజుకొచ్చి ఐదు జాములనే నడుస్తాయి సో బహుళపక్షం జాము సో ఐదు జాములనే నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాగ రాజ్యం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డేగ గమనం నెమలి నిద్ర పింగల లాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డాగ గమనం నెమలి నిద్ర పింగల లాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డ్యాగ భోజనం కాకి గమనం పింగళ నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డ్యాగ భోజనం కాకి గమనం పింగళ నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామనదులు నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామనదు నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామునద నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామునది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డేగ నిద్ర కాకి లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డేగ నిద్ర కాకి లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అదేవిధంగా ధనిష్ట నక్షత్రం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు నడుస్తుంది సో ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి శతభిష నక్షత్రం నడుస్తుంది సో నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా చూడండి